మనం రూమ్ అన్నాం అనుకో, ఒక్కొక్కరిని గ్లోవాలతో తిప్పి తిప్పి దెంగుతాం తెలుసు కదా మనం ఎట్ట ఆడతాం. ఇటు చూడు, ఇటు ఇటు చూడు, కిటికీలో కూడా గ్లోవాలు వేసుకోరా ముండా. ఓ తనకలాడుతుండు గ్లోవాలు వేసుకోవడానికి కూడా. ఆడికి వేయడానికి వచ్చిండు అబ్బి. వీళ్ళు దాక్కుని కొడతారు, అందుకే చుట్టూ గ్లోవాలు వేసుకుంటున్నారు ఇద్దరు. నేను ఒక్కనే కొట్టిదే చూడు, మా వాళ్ళు కొట్టలేను అనుకుంటున్నారు, కానీ మనం ర్యాంప్ ఆడతాం తెలుసు కదా. ఇటు చూడు, రారా పైకి పైకి ఎక్కుతారు ముండా. పిలుచు మేమని యాడికి పోయేది? ఏ రైడు రమ్మని రా, టైం లేదు. ఇటు చూడు, డాకు నాకు నీ శవం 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 వెనక్కి పన్నదే.